AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిరివెళ్ల మండల ప్రజలు వారి సమస్యలను అర్జీ రూపంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ గ్రీవెన్స్ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొని వారి సమస్యలు తెలియజేయడం జరిగిందని, దాదాపు 150కి పైగా అర్జీలు రావడం జరిగిందని, ఎక్కువ శాతం రోడ్లు, కాలువలు, పింఛన్ మరియు వికలాంగుల 6000 పింఛన్, బ్యాటరీ సైకిల్స్, రెవెన్యూకు సంబంధించిన అర్జీలు రావడం జరిగిందని, ప్రతి ఒక్క సమస్య పరిష్కరిస్తామని, ప్రజలు ఇచ్చిన అర్జీల కోసం సీఎం చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క మండలానికి P4 team ఏర్పాటు చేయడం జరిగిందని, వారి ద్వారా ప్రతి ఒక్క అర్జీ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్తుందని తెలిపారు. సిరివెళ్ల మండలానికి సంబంధించి మొదటి విడత 2 కోట్ల 50 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, రెండో విడత మళ్లీ 2 కోట్ల 62 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, ఈ మండలానికే కాకుండా ఆళ్లగడ్డ తాలూకా అంతా అభివృద్ధి చేసి చూపిస్తానని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీస్ శాఖ అధికారులు, అన్ని శాఖల అధికారులు, టీడీపీ సీనియర్ నాయకులు యామగుర్రప్ప తదితర నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
వాళ్ళని చాలా అంతా కొంచెం తలకాయ కూడా వాళ్ళే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గ్రీవెన్స్ సిరివెల్ల మండలం హెడ్ క్వార్టర్స్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంకి కూడా గ్రామస్తులందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళేటట్టుగా కూడా దండోరా వేయించి ఈరోజు ఈ గ్రీవెన్స్ పెట్టడము, చాలామంది సామాన్య ప్రజలు ఈరోజు వచ్చి కలుసుకొని వాళ్ళ సమస్యలు చెప్పుకోవడము, ముఖ్యంగా ఏంటంటే ప్రజలకి మాకు ముఖ్యంగా ఈ సమస్యలు తీర్చాలి అనే దాంట్లలో వాళ్ళు ఎన్నిసార్లు మాకు ఇచ్చినా కూడా కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందుల వల్ల కొన్ని పనులు చేయలేకపోతున్నాము, కొన్ని అధికారులు డిస్టర్బెన్స్ వల్ల కొన్ని చేయలేకపోతున్నాము. ఇవన్నీ కూడా కోఆర్డినేషను చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఇప్పుడు అర్జీలు మాకు వచ్చినాయో ఆ రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒక టీంని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక టీంని ఏర్పాటు చేసి ఆ టీం అవన్నీ కూడా సార్ట్అవుట్ చేసి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా సీఎం లాగిన్కి వెళ్తాయి. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు సిరివెల్ల మండలంలో ఎంతమంది ఎన్ని సమస్యలు చెప్పుకున్నారు, ఎటువంటి సమస్యలు చెప్పుకున్నారు అనేది మొత్తం కూడా ఈరోజు సీఎం గారి దృష్టికి వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేవలం ఆయన దృష్టికి వెళ్ళడమే కాదు, ఆ డిపార్ట్మెంట్స్కి అంటే ఒకవేళ పంచాయతీరాజ్ అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి, ఆర్ఎన్బి అంటే ఆర్ఎన్బి, రెవెన్యూ అంటే రెవెన్యూ, అట్లా అన్ని డిపార్ట్మెంట్స్కి డివైడ్ చేసి వెళ్ళడము, మళ్ళీ అది ఫాలోఅప్ చేయడము కలెక్టర్లు, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. సో ఎక్కడ కూడా అటు అధికారులు నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే మాకు చెప్పి మా ద్వారా పనులు జరగట్లేదని అనుకోకుండా ప్రతి ఒక్కటి కూడా ఎందుకు పని జరగట్లేదు, దానికి కారణం ఏంటనేది కూడా ప్రజలకి మళ్ళీ తెలియజేసేలాగా ఒక ట్రాన్స్పరెంట్ ఒక సిస్టమ్ని ఈరోజు మా ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఈరోజు మనము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అధికారులు పనిచేస్తున్నారో, ఏ విధంగా మేము పనిచేస్తున్నామో, ఏ విధంగా కార్యకర్తలు పనిచేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలకి కనిపించేలాగా మేము పరిపాలన చేస్తున్నాం. కానీ గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వాళ్ళు కేవలం కక్ష సాధించడానికి మాత్రమే, కేవలం జోబులు నింపుకోవడానికి మాత్రమే, కేవలము వాళ్ళ అధికారంలోకి మళ్ళీ రావాలంటే ఏం చేయాలని దాని మీద దృష్టి పెట్టారే తప్ప ప్రజా సమస్యలు ఎట్లా తీర్చాలి, ప్రజా సమస్యల్ని ఏ విధంగా మళ్ళీ వాళ్ళ కష్టం రాకుండా చూసుకోవాలని దాని మీద వాళ్ళు దృష్టి పెట్టలేకపోయినారు. దానికి ఉదాహరణ, వాళ్ళు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్కటైనా మేము ఈ పని చేశాము అని చెప్పుకోగలిగినవి ఏమన్నా ఉన్నాయా? ఈరోజు సిరివెల్లలో ఏదైనా ప్రాబ్లం వస్తే నంద్యాలకు పోవాలా, చాగల్మర్రిలో ఏదైనా సమస్య యాక్సిడెంట్లు అవుతే అటు ప్రొద్దుటూరుకో కడపకో పోవాలా. మన దగ్గర 50 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయ్యి అప్గ్రేడ్ అయినా కూడా 5 సంవత్సరాలు వాళ్ళు ఉన్నా కూడా బిల్డింగ్ పూర్తి చేయలేకపోయినారు. కానీ మా ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మారిన వెంటనే కేవలం సంవత్సరన్నర కాలంలోనే 50 పడకల హాస్పిటల్ ఆళ్లగడ్డలో పూర్తి చేయడం జరిగింది. అది షిఫ్ట్ కూడా చేయడం జరిగింది. ఇది చాలా చిన్న విషయం కాదు. ఎందుకంటే 5 సంవత్సరాలు వాళ్ళు పూర్తి చేయలేనిది మేము సంవత్సరాలలో పూర్తి చేయగలిగినాం. అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ తాలూకాకి 100 పడకల హాస్పిటల్ కూడా తీసుకురాబోతున్నాం. ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను, ఎందుకు ఇంత ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా అంటే మా నాయకుడి మీద నమ్మకం, మా పరిపాలన మీద నమ్మకం, మా అధికారుల మీద నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈరోజు గట్టిగా ఈ పని మేము పూర్తి చేయగలుగుతున్నామని చెప్పగలుగుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, మేము అందరం కూడా తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పనులు చేస్తామని చెప్పినాం. దానికి తగినట్టుగానే ఈరోజు అటు పంచాయత్ రాజ్ కింద, ఎన్ఆర్ఈజిఎస్ కింద ఎన్నో పనులు చేయడం జరిగింది మేము వచ్చిన తర్వాత. ఈ సంవత్సరంన్నర కాలంలోనే ఫస్ట్ ఫేజ్ కింద సిరివెల్లకి దాదాపుగా 2.5 కోట్లు ఇచ్చినాం. 47 వర్కులు 2.5 కోట్లు కేవలం సిరివెల్ల మండలంకి ఇచ్చినాం. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కింద సిరివెల్లకి 42 వర్కులు 2,60,00,000 రూపాయలు పెట్టి కాలువలు, రోడ్లు వేపిస్తున్నామని చెప్పి గర్వంగా ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు గ్రీవెన్స్లో మాకు ఎక్కువ సమస్యలు వచ్చింది కూడా ఇళ్ల పట్టాలు. గతంలో ఏం చేశారు వైసీపీ నాయకులు, యాడో చెరువులోనో వంకలోనో లేకపోతే కొండ మీద యాడో పట్టాలు ఇచ్చి మీ సావు మీ సావండి అని చెప్పి రిజిస్ట్రేషన్స్ కూడా అయిపోగొట్టినారు. అంటే మేము ఇవన్నీ ఇచ్చినామని చెప్పి చూపించుకోవడానికి మాత్రమే. కానీ వాళ్ళు ఇచ్చిన స్థలాల్లో ఎంతమంది ఇల్లు కట్టుకోగలిగినారండి? ఎంతమంది ఇల్లు కట్టుకోగలిగినారు? ఎందుకంటే అవి ఆడో చెరువులలో ఏదైనా వరదలు వస్తే కొట్టుకుపోయే స్థలాల్లో ఇచ్చినారు, మంచి భూములని వీళ్ళు కొట్టేస్తున్నారు. అందుకే ఈరోజు మళ్ళీ ప్రభుత్వము, నేను ఎంఆర్ఓలు అందరూ కూడా చెప్పిన, ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకుని నాకు ఇవ్వండి. ఎవరైతే పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ తొందరలోనే నేనే దగ్గరుండి పట్టాలు పంచుతానని చెప్పి ఈరోజు సర్వంగా ఈరోజు మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఇంకా కొన్ని రోడ్లు, కాలువలు, మెయిన్ రోడ్లు, ఆర్ఎన్బి రోడ్లు ఎక్కువ అడగడం జరిగింది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాము. తొందరలోనే ప్రజలకి ఇబ్బంది లేకుండా అన్ని రోడ్లు, కాలువలు వేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా పెన్షన్లు చాలా మంది సదరన్ క్యాంప్కి పెట్టుకున్నా కూడా మాకు సదరన్ క్యాంప్ నుంచి సరిగ్గా రెస్పాన్స్ రావట్లేదని చెప్పి కూడా కొన్ని కంప్లైంట్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా డిఎంహెచ్ఓ గారితో నేను సపరేట్గా ఆయనతో పిలిపించుకొని మాట్లాడి వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని పోయి సదరన్ క్యాంప్ దగ్గర వెళ్ళిన వాళ్ళకి వెంటనే సర్టిఫికేట్ ఇచ్చేటట్టు, దానికి తగినట్టుగా పెన్షన్లు వచ్చేటట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరుగుతుంది. తర్వాత వికలాంగులు కూడా చాలా మంది ఈరోజు రావడం జరిగింది. మరి వాళ్ళకు కూడా 6,000 పెన్షన్, 15,000 పెన్షన్ మార్చాలనుకున్న వాళ్ళకు కూడా అవి కూడా కొన్ని సమస్యలు చెప్పినారు, అవన్నీ కూడా తీరుస్తాము. కొంతమంది బ్యాటరీ వెహికల్స్ అడిగినారు వికలాంగులు కావాలని చెప్పి, అవి కూడా ఏర్పాట్లు చేపిస్తాము. ఇంకా సిరివెల్లలో ఎక్కువ రెవెన్యూ సంబంధించిన కొన్ని ఇష్యూస్ కూడా ఎక్కువ వచ్చినాయి, అవన్నీ కూడా ఎంఆర్ఓ గారితో, ఆర్డీఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి తప్పకుండా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తాము. మాకు ఇదే పనిగా పెట్టుకున్నాం, ప్రజా సమస్యలు తీర్చడమే మా పనిగా పెట్టుకున్నాం. ఎక్కడ కూడా ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన లేకుండా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు మమ్మల్ని. ఈరోజు మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పి వైసీపీ నాయకులు భయపడినారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యల మీద మేము మా దృష్టి పెట్టినాం. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడ కూడా వేలెత్తి మా మీద చూపెట్టకుండా అన్ని పనులు మేము చేసి చూపిస్తున్నాం. ఈ రోజు కూడా అయినా బురద జల్లుతున్నారు వైసీపీ నాయకులు. ఈ రోజు కూడా బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న కోటి సంతకాలంట, కోటి సంతకాలు కోతులతో చేయించుకున్నట్టున్నారు. ఆ కోటి సంతకాలు దేనికి చేయించుకున్నారో కూడా వాళ్ళ కార్యకర్తలకు తెలియదు.
గవర్నర్ని కలిసి కోటి సంతకాలు ఇస్తారంట. అసలు ఈ ప్రైవేటైజేషన్ అనేది చేయకపోతే మన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే వీళ్ళు ప్రజలకి ఏదో భయం సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఏదో ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్నారు. కానీ ప్రజలు కూడా వాళ్ళకి ప్రశ్నించే హక్కు కూడా లేదు. వీళ్ళు ఎన్ని మాయమాటలు చెప్పినా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉందని ప్రజలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈరోజు ఏమి దొరకక, ఏమి చేయలేక, ఏం చేయాలో అర్థం కాక వైసీపీ నాయకులు కోటి సంతకాలు తీసుకుని వాళ్ళు వాళ్ళే గీసుకుంటున్నారు. మీరు ఎన్ని సంతకాలు తీసుకున్నా, ఏం మొత్తుకున్నా, ఏమి చేసినా కూడా ప్రజలకి మా మీద నమ్మకము అది ఏర్పడింది. దాన్ని మీరు తీయడానికి ఏం చేయలేరు. వచ్చే స్థానిక ఎన్నికలు కూడా చెప్తున్నా, వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా వార్డు మెంబర్ల దగ్గర నుంచి, సర్పంచ్ల దగ్గర నుంచి, ఎంపీపీల దగ్గర నుంచి, జెడ్పీటీసీల దగ్గర వరకు ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు వస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వం సాధిస్తుంది. దానికి కారణం కూడా మేము చేసే పనులు మాత్రమే అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. లేదంటే వైసీపీ నాయకులు ఈడ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు అని అనుకోకూడదు. వైసీపీ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు సాక్షి పేపర్ని అడ్డు పెట్టుకొని పిచ్చి పిచ్చి రాతలు రాపిచ్చి మమ్మల్ని రెచ్చగొట్టాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సాక్షి పేపర్ కేవలము వైసీపీ నాయకుల సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే పెట్టుకున్నారే తప్ప ఆ సాక్షి పేపరు చదివి నమ్మే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరని ప్రజలు కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు సాక్షి వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు రాసుకుంటున్నారు. పొద్దున్న లేచి చదువు పేపర్ చూసుకొని మన పేపర్లో మన ఫోటోలు పడినాయా చాలా అనుకుంటున్నారు. ఈరోజు మీరు ఎన్ని పిచ్చి రాతలు రాసినా, మీరు ఎన్ని పిచ్చి కూతలు కూసినా డెఫినెట్గా ప్రజలు మా వైపు ఉన్నారు. ఎన్నికలకి ముందు కూడా పిచ్చి పిచ్చి రాతలు మస్తుగా రాసినారు. మీరు వాస్తవాలు లేని రాతలు మస్తుగా రాసినారు. ప్రజలు ఆడన నమ్మినారా? ప్రజలు ఆడన నమ్మినారా? మీ విలువ మీరే తీసుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ విధంగా ఎన్ని రాసుకున్నా కూడా ఎవరికి పెద్దగా పట్టించుకునే నాదులు ఇక్కడ ఎవరు లేరు. వచ్చే రోజుల్లో ఈ సిరివెల్ల మండలాన్ని కావచ్చు, ఆళ్లగడ్డ తాలూకాని కావచ్చు, అభివృద్ధి చేసే విషయంలో మాత్రము మేము ముందుంటామని చెప్పి సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి గ్రామస్తులు మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అర్జించిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యల దగ్గర నుంచి తీరుస్తామని మరొకసారి మేము మాటిస్తున్నాం.